ఏ దేశానికైనా ఒక కల అవసరం ఉంటుంది. కానీ ఆ కలను నిజం చేసే ధైర్యానికి ఒక విజ్ఞానవేత్త అవసరం. భారతదేశం అంతరిక్షంలో అడుగుపెట్టే ముందు ఒక వ్యక్తి మనల్ని ఆ దిశగా నడిపించారు. భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత అందరూ రాజకీయ పరంగా, ఆర్థికంగా దేశాన్ని ముందుకు నడిపించాలని చూస్తున్నప్పుడు అతను మాత్రం antariksham వైపు చూశాడు. మన కలలకి ఆకాశమే హద్దుగా ఉంటుందని చెప్పిన వ్యక్తి. ఆ విజనరీ ఎవరిదో తెలుసా? డాక్టర్ విక్రమ్ సారాభాయ్. పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆగస్టు పన్నెండున గుజరాత్ రాష్ట్రంలోని అహ్మదాబాద్ పట్టణంలో జన్మించారు విక్రమ్ అంబాలాలా సారాభాయ్. ఆయన తండ్రి అంబాలాలా సారాభాయ్ ప్రముఖ పారిశ్రామికవేత్త మరియు స్వాతంత్ర సమరయోధుడు. గాంధీజీ కూడా వారింటికి తరచూ వచ్చేవారని విక్రమ్ సారాభాయ్ అంటూ ఉండేవారు. చిన్ననాటి నుంచే విక్రమ్ ప్రశ్నలతో ఎదిగాడు. ఆకాశం వైపు చూస్తూ మన దేశం కూడా రాకెట్ పంపగలదా అని అమాయక ప్రశ్నలు వేసేవాడు. కానీ అందులోనే ఉంది అతని గొప్ప దూరదృష్టి. విక్రమ్ సాధారణ విద్యను అహ్మదాబాద్లో పూర్తి చేశాడు. తర్వాత ఇంగ్లాండ్లోని ప్రఖ్యాత కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో నేచురల్ సైన్సెస్లో డిగ్రీ చేశాడు. ఆయన రెండో ప్రపంచ యుద్ధం వల్ల భారత్కు తిరిగి వచ్చి అప్పుడు నోబెల్ విజేత అయిన సివి రామన్ గారి దగ్గర కాస్మిక్ రేస్ మీద పరిశోధన చేశారు. తర్వాత మళ్ళీ కేంబ్రిడ్జ్కి వెళ్ళి పంతొమ్మిది వందల నలభై ఏడులో పిహెచ్డి పూర్తి చేశారు. స్వతంత్రం వచ్చిన సంవత్సరమే పంతొమ్మిది వందల నలభై ఏడులో Vikram Sarabhai physical research laboratory పిఆర్ఎల్ను అహ్మదాబాద్లో స్థాపించారు. ఇది భారత అంతరిక్ష పరిశోధనకు పునాదులు వేసింది. ఆయన నమ్మకం ఏమిటంటే శాస్త్ర విజ్ఞానం అనేది కేవలం ల్యాబ్ కోసం కాదు, సమాజానికి సేవ చేయాలన్నదే అసలైన లక్ష్యం అని ఆయన అనేవారు. పంతొమ్మిది వందల అరవై రెండులో భారతదేశం ముందుకు నడుస్తున్నప్పుడు సారాభాయ్ INCOSPAR Indian National Committee for Space రీసెర్చ్ను స్థాపించారు. ఇది తర్వాత పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో isro గా రూపాంతరం చెందింది. పంతొమ్మిది వందల అరవై మూడులో కేరళలోని తుంబా అనే చిన్న గ్రామంలో భారత్ తన తొలి రాకెట్ ప్రయోగాన్ని జరిపింది. ఆ రాకెట్ను సైకిల్ మీద తీసుకెళ్లిన ఫోటోలు నేటికీ చరిత్రలో నిలిచాయి. విక్రమ్ ఆలోచన ఏమిటంటే అంతరిక్ష ప్రయోగాలు చంద్రుడిపై అడుగుపెట్టేందుకు కాదు, మన గ్రామాల్లోని పిల్లలకి చదువు చెప్పేందుకు ఉండాలి అంటారు. విక్రమ్ సారాభాయ్ గారి సృష్టిలో సైట్ అంటే satellite instructional television experiment project ఒక అద్భుత ఘట్టం. నాసా సహకారంతో దేశంలోని వెనకబడిన ప్రాంతాలకు ఉపగ్రహం ద్వారా విద్యా ప్రసారం చేశారు. ఈ ప్రయోగం గ్రామాల్లోని లక్షల మంది విద్యార్థులకు వెలుగునించింది. antariksham సామాన్యుడి ఉపయోగానికి అన్వయించవచ్చు అని ఆయన నిరూపించారు.
విక్రమ్ సారాభాయ్ తన జీవితంలో అనేక గొప్ప సంస్థలను స్థాపించారు. isro భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ, పిఆర్ఎల్ విజ్ఞాన శాస్త్ర పరిశోధన కేంద్రం, ఐఐఎం అహ్మదాబాద్ మేనేజ్మెంట్ విద్యకు మార్గదర్శక సంస్థ, దర్పణ అకాడమీ కళల అభివృద్ధికి తన భార్యతో కలిసి స్థాపించారు. ఇవన్నీ ఆయన జ్ఞానాన్ని ప్రజల మధ్య పంచాలన్న తపనకు నిలువెత్తు నిదర్శనాలు. ఆయన భార్య మృణాలిని సారాభాయ్ భారత ప్రముఖ నాట్యకారిణి. నాట్యం మరియు సామాజిక రంగాల్లో అంతే ప్రాముఖ్యత కలిగిన వ్యక్తి. విజ్ఞాన ప్రపంచాన్ని కళలతో కలిపిన మేధావి డాక్టర్ విక్రమ్ సారాభాయ్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ ముప్పైన ఆయన కేరళలోని కోవలంలో యాభై రెండు సంవత్సరాల వయస్సులో హార్ట్అటాక్తో కన్నుమూశారు. అయినా ఆయన ఆశయాలు, కృషి, దూరదృష్టి భారతదేశాన్ని నేటికి ముందుకు నడిపిస్తున్నాయి. ఆయన చనిపోయిన తర్వాత ఆయనకి దక్కిన గౌరవాలు: V S S C Vikram Sarabhai space centre కేరళలోని isro కేంద్రానికి ఆయన పేరును పెట్టారు. చంద్రయాన్ రెండు మరియు చంద్రయాన్ మూడులో vikram lander ఆయనకు అంకితంగా నామకరణం చేశారు. రాకెట్ బాయ్స్ అనే వెబ్ సిరీస్లో ఆయన కథను చూపించారు. పద్మభూషణ్ పంతొమ్మిది వందల అరవై ఆరులో ఆయన్ను వరించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఆయన మరణానంతరం పద్మవిభూషణ్ ఆయనకు లభించింది. డాక్టర్ విక్రమ్ సారాభాయ్ చూపిన దారి, శాస్త్రం, విద్య, కళలు ఇవన్నీ సమాజాన్ని మార్చే సాధనాలు కావాలన్నది ఆయన నమ్మకం. మీ కలలు మీరు నిద్రపోతున్న వేళల్లో కనకూడదు, అసలు అవి మీకు నిద్రనే ఇవ్వకూడదు అంటారు విక్రమ్ సారాభాయ్. డాక్టర్ విక్రమ్ సారాభాయ్ జీవితమే ఎంతోమందికి ఒక ప్రేరణ, ఒక ఆదర్శం. ఈరోజు మనం చంద్రుడిపై అడుగు పెట్టామంటే ఇది అరవై ఏళ్ల కిందట ఒక చిన్న కుర్రవాడి కల. ఈరోజు భారత అంతరిక్ష పితామహుడు డాక్టర్ విక్రమ్ సారాభాయ్ గారి జయంతి. భారత అంతరిక్ష ప్రయోగాలు కొనసాగినంతకాలం డాక్టర్ విక్రమ్ సారాభాయ్ బ్రతికే ఉంటారు. జోహార్ విక్రమ్ సారాభాయ్. జై హింద్.